నమస్తే అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు సత్తెనపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఆయన పేరు నాగమల్లేశ్వరరావు, ఆయన గత ఏడాది ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. సో దానికి కారణం ఏంటంటే పోలీసులు వేధింపులు తట్టుకోలేక ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయారని చెప్పేసి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. సో ఆ కుటుంబాన్ని రేపు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళబోతూ ఉన్నారు. సో దాని దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందితో మీరు పరామర్శకు వెళ్తారు, 100 మందితోటి వెళ్ళాలి, లేకపోతే 4 వెహికల్స్ తోటి మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించాలి, లేకపోతే ఇదేమన్నా రాజకీయ సభ పెట్టి మీరు చేస్తారా ఏంటని చెప్పేసి ఎంతమంది మీరు వెళ్తారో వాళ్ళందరి పేర్లు ఇవన్నీ కూడా ఆ జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ గారు అడగడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మిర్చి రైతులు పరామర్శించడం కానివ్వండి, అంటికాయ రైతులు పరామర్శ కానివ్వండి, మొన్న ప్రకాశం జిల్లాలో పొగాకు రైతులు పరామర్శించడానికి వెళ్తే అక్కడ వచ్చినటువంటి వేలాది జనాన్ని మనం చూసాం. సో పోలీసులు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు 4 వెహికల్స్తోనే వెళ్ళాలి లేదా 100 మందితోటి వెళ్ళి పరామర్శించాలని చెప్పేసి అనడం అనేది నిజంగా దీన్ని ఏమనాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే దాదాపుగా 40% ఓట్ షేర్ ఉన్నటువంటి ఒక నాయకుడు, అలాంటి నాయకుడు వచ్చినప్పుడు ప్రజలు చూడడానికి కానివ్వండి, ఆయన ఏం మాట్లాడతాడు, సో ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వానికి ఓట్లు వేసినటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వం మీద విరక్తి కలిగి జగన్మోహన్ రెడ్డి గారే బెస్టు, జగన్మోహన్ రెడ్డి గారి వెంటే మనం ఉండాలని న్యూట్రల్గా ఉండే పీపుల్స్ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానివ్వండి, ఆ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి తండోపతండాలుగా మొన్న ప్రకాశం జిల్లా పొగాకు రైతుల్ని పరామర్శించడం వెళ్ళినప్పుడు వచ్చినట్టు జనాలు, సో అంతమంది రావచ్చు, లేకపోతే అంతకంటే ఎక్కువ రావచ్చు. సో దీన్ని మనం ఏ కోణంలో చూడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ జిల్లాలో పర్యటించినా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ప్రజలు, కార్యకర్తలు, నాయకులు తండోపతండాలుగా వస్తున్నారు. వచ్చి ఆ కార్యక్రమం మరింతగా సక్సెస్ అవుతూ ఉంది. ఆ సక్సెస్ని సో ప్రజల్లోకి బాగా వెళ్తూ ఉంది. సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేస్తారు అని ఆ నోట ఈ నోట ప్రజలు అందరూ కూడా అనుకుంటా ఉన్నారు. సో దీన్ని ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని మనం జనంలో తిరగనివ్వకూడదు. తిరగనిస్తే ఆయన అడుగు బయట, ఇంటి నుంచి అడుగు బయట పెడతా ఉంటే ఆయన చుట్టూ వేలాది మంది, లక్షలాది మంది జనాలు పోగైపోతూ ఉన్నారు. సో దీన్ని చూసినటువంటి ప్రజలు కూడా సో న్యూస్లో కానివ్వండి, సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తారు 2029కి అని చెప్పేసి ఒక తరపునటువంటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. సో దాన్ని ఈ కూటమి ప్రభుత్వం తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే మనం ఇబ్బందులు పెడితే ఆయన కొంతవరకు తగ్గుతాడు. ఈ ప్రజలు కూడా, ఈ కార్యకర్తలు కూడా మనం కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్ పెడితే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు భద్రత మేము కల్పించలేమంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తగ్గుముఖం పడతారని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం వైఖరి ఏదైతే ఈ భద్రత వ్యవహారంలో సో సత్తెనపల్లి నియోజకవర్గానికి రేపు వెళ్ళడానికి సందర్భంలో భద్రత కల్పించలేమని చెప్పేసి 100 మంది రావాలి, 4 వెహికల్స్లోనే రావాలని చెప్పడం, మరి దీన్ని ఏమనాలి? కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యగానే మనకు కనబడుతోంది. సో ఇంతకంటే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పరామర్శలకు వెళ్ళినప్పుడు భద్రత కల్పించినప్పుడు సో సత్తెనపల్లి నియోజకవర్గం మల్లికార్జునరావు గారి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి ఆయన స్టాచ్యూని వాళ్ళ ఇంటి ముందు పెట్టుకుంటే దాన్ని ఓపెన్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉంటే దానికి భద్రత కల్పించట్లేదంటే మరి దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఒకసారి మనకే అర్థం కానటువంటి పరిస్థితి. కేవలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరుగుతూ ఉన్నాడు, ఎక్కడ చూసినా తండోపతండాలుగా జనాలు వస్తూ ఉన్నారు. సో ఆ నోట ఈ నోట రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తారనే ఒక సంకేతం అయితే ప్రజల్లోకి వెళ్తూ ఉంది. సో దాన్ని ఎలాగైనా సరే కట్టడి చేయాలని చెప్పేసి ఒక కుట్రపూరితమైనటువంటి ఉద్దేశంతో ఈ చర్యని పోలీస్ డిపార్ట్మెంట్ని కూటమి ప్రభుత్వం వాడుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మనకు అర్థమవుతోంది.